రైట్ మిత్రులారా, అయితే ఫైనల్గా మీరు తమ్మనైల్లో చూసినటువంటి అంశాన్ని ఇప్పుడు మనం ప్రస్తావిద్దాం. తమ్మనైల్లో ఏముంది మనకి? నీ అదృష్టం నీ డాష్లోనే ఉంది. మళ్ళీ చెబుతున్నా, ఇది జీకే బిట్టు కాదు, ఒక సామెత కాదు, ఏమీ కాదు, ఇది నీ భవిష్యత్, గుర్తుపెట్టుకో. చూడండి, ఒక్కసారి గమనించండి. నీ అదృష్టం డాష్ చూస్తున్నా చూడండి, ఇదిగోండి, నీ బుర్రలోనే ఉంది. నీ అదృష్టం ఎక్కడుంది? నీ బుర్రలోనే ఉంది. దీనికి ప్రీవియస్ 2014 డిఎస్సిలో జరిగినటువంటి ఒక వాస్తవ సంఘటనని మీతో షేర్ చేసుకుంటాను. ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా సరే, అంటే అది రైల్వే కావచ్చు, ఎస్ఐ కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు, టెట్ కావచ్చు, డిఎస్సి కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, you can take any competitive exam. నీ అదృష్టం నీ బుర్రలోనే ఉంటుంది అని చెప్పడానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ కాదు అది, వాస్తవంగా జరిగినటువంటి సంఘటనను మీకు చెప్తా చూడండి. 2014 డిఎస్సిలో మా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ డిఎస్సి ఎగ్జామ్ రాయటం జరిగింది. అయితే ఆ డిఎస్సి రాసేటప్పుడు తనకి ఒక 3 బిట్స్ మిగిలిపోయాయి. ఒక 3 బిట్లు మిగిలిపోయాయి, టైం సరిపోవట్లేదు. సో ఇన్విజిలేటర్ వచ్చేసి ఆ పేపర్ని లాక్కోవడానికి సిద్ధపడింది. అయితే తినేం చేసిందంటే ఏదో విధంగా ఆ మేడాన్ని రిక్వెస్ట్ చేసేసుకుని అవసరమైతే కాళ్ళు పట్టుకోవటానికి సిద్ధపడిపోయింది. సో ఏదో విధంగా ఇన్విజిలేటర్ని తను రిక్వెస్ట్ చేసుకుని ఒక 3 బిట్లు మిగిలిపోయినాయి కదా, ఇలా మనం షేడ్ చేస్తాం కదా, మీకు తెలుసు కదా, ఓఎంఆర్ షీట్లో షేడ్ చేస్తాం 2014 డిఎస్సి. సో తను టైం లేక ఏం చేసిందంటే ఈ 3 బిట్టుల్ని కొసును చదవటానికి టైం లేదు, గుర్తుపెట్టుకోండి మిత్రులారా, కొసును చదవటానికి టైం లేదు. సో 1 మినిట్ ఏదో ఇన్విజిలేటర్ ఈ మీద జాలిపడి టైం ఇచ్చారు. ఈమెం చేసింది, క్వశ్చన్ చదవటానికి టైం లేదు కాబట్టి ఈ మూడిట్లో సీన్ ఎంచుకుంది. అంటే 3 సీనే కంటిన్యూస్గా చక్కగా టక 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 ఈ మూడింటిని షేర్ చేసేసింది. మరి రిజల్ట్స్ ఏమైంది? క్యాచ్ చేయండి మిత్రులారా. ఈ 3 బిట్టుల్లో ఒక బిట్టు కరెక్ట్ అయ్యింది. లాస్ట్ పోస్టు ఆమెదే, ఆమె కేటగిరీలో. ఎవరిదే? లాస్ట్ పోస్టు ఆమెది, ఆమె యొక్క కేటగిరీలో. దీన్ని మీరు హార్డ్ వర్క్ అంటారా, అదృష్టం అంటారా, మీకే వదిలేస్తున్నా. అదే ఈ జీకే బిట్ లాగా ఒక డాష్ లాగా మీకు ఇవ్వటం జరిగింది. ఇది అదృష్టమా హార్డ్ వర్కా చెప్పండి మిత్రులా, మీరే ఆలోచించి చెప్పండి. దీన్ని అదృష్టం అంటారా, హార్డ్ వర్క్ అంటారా? సపోజు ఈమెకు వచ్చినటువంటి మార్కులు 72.5 అనుకోండి, మీరు 72.5 అనుకోండి. అయితే లాస్ట్లో ఈ 3 కంటిన్యూస్గా దిద్దేసి ఒక బిట్టు కరెక్ట్ అయ్యి ఆ బిట్టు కరెక్ట్ అవటం మూలాన లాస్ట్ పోస్ట్ ఆమెది అయ్యింది. దీన్ని ఆవగిందంత అదృష్టం అంటారు కదా, అది. అంటే ఈ హాఫ్ మార్క్ ఏంటది? ఆవగింజ. ఆవగింజంత అదృష్టం అంటారు మన పెద్దలు, గుర్తుందా? సో హాఫ్ మార్క్ ఏంటి? ఆవగింజ. మరి 72 మార్కులు ఏంటి? నీ హార్డ్ వర్క్. గుర్తుపెట్టుకోండి, అంటే హార్డ్ వర్క్ ఉంటేనే అదృష్టం ఉంటుంది. అంతేగాని నువ్వు ఏమి కష్టపడకుండా మొత్తం భగవంతుడి మీద భారం వేసి అదృష్టం అనుకుంటే మాత్రం అది ఏమాత్రం కరెక్ట్ కాదు. చూసారా మిత్రులారా? కాబట్టి ఈ 72 మార్క్సు నీ యొక్క హార్డ్ వర్క్, నీ యొక్క ప్రణాళిక, నువ్వు సమయాన్ని వృధా చేయకుండా కష్టపడి చదువుకుని గెయిన్ చేసినటువంటి ఈ 72 మార్కులు ఆమె యొక్క హార్డ్ వర్క్. మరి హాఫ్ మార్కు అదృష్టం. కాబట్టి హార్డ్ వర్క్ చేస్తేనే అదృష్టం ఉంటుంది మిత్రులారా. ఇది మాత్రం మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మీరు సక్సెస్ అవ్వడానికి ఖచ్చితంగా అవకాశం ఉంటుంది, రైట్? కాబట్టి ఈ రోజు నుంచి మీరు దేవుడి మీద భారం వేయకుండా హార్డ్ వర్క్నే నమ్ముకుంటూ వెళ్ళండి. ఖచ్చితంగా మీరు విజయాన్ని సాధిస్తారు. యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ మిత్రులకందరికీ చేరవేయండి. మరి మిత్రులారా, చివరిగా ఒక చిన్న మాట మీకు ఆల్రెడీ చెప్పాను, ఇంకొకసారి గుర్తు చేస్తున్నాను. ఎక్కడో దూర ప్రాంతాలకు వెళ్ళి అనేక ధనాన్ని వెచ్చించి ఇలాంటి పరిస్థితుల్లో మీ ధనాన్ని వృధా చేసుకోవటం అంత కరెక్ట్ అయిన విషయం కాదు. సో ఎంతోమంది అనుభవజ్ఞులు ఉన్నటువంటి ఫ్యాకల్టీ మన తెలంగాణ బిడ్డల కోసం మన భద్రాద్రి కొత్తగూడెం వస్తుంటే మీరు బయటికి వెళ్ళి వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏమాత్రం లేదు. ఫైనల్ ఎగ్జామ్ అయ్యే వరకు ప్రతి ఫ్యాకల్టీ మీకు అండగా, మీకు తోడుగా, మీతో ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధింపచేసే వరకు మీ వెన్నంటే ఉంటాము. ఖచ్చితంగా మన సంస్థ మీద మంచి నమ్మకంతో రండి, ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించండి, మీ ఊరికి మంచి పేరు తీసుకురండి. అదేవిధంగా మీ తల్లిదండ్రులు తలెత్తుకుని మా పిల్లలు ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించారు అని చెప్పుకునేలా చేసే బాధ్యత నీ చేతుల్లో ఉంది మిత్రమా. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని చక్కగా మీరు ఆచరిస్తారని, మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటూ జై.